Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అండి. నేడు స్థిరంగా ఉన్న వెండి బంగారం ధరలు ఈరోజు మార్కెట్ ప్రకారం ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారానికి ఆరు వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయతో ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారానికి యాభై నాలుగు వేల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారానికి అరవై ఏడు వేల ఆరు వందల పది రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారానికి వన్ గ్రామ్ వచ్చేసి ఏడు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారానికి యాభై తొమ్మిది వేల ఎనిమిది రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారానికి డెబ్బై మూడు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్ ప్రకారం వెండి ధర అయితే ఒక కేజీకి వంద రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.